ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపు శని త్రయోదశి నాడు మీరు ఇలా చేసినట్లయితే మీకున్న గత జన్మ పాపములు, ఈ జన్మలో చేసిన యొక్క కర్మలు తొలగి మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. సహజంగా ఎన్నో శని త్రయోదశులు శని భగవాన్ని ఆరాధించినప్పటికీ కూడా కర్మ తొలగటం లేదు అంటే కారణమేమిటి అనే విషయాన్ని ముందు మీరు తెలుసుకుని ఈ చిన్న క్రియ ఆచరించండి. సహజంగా శని భగవానుడు అంటే కర్మప్రదాత అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా దైనందిన జీవితంలో అనేక తప్పులు చేస్తూ తెలుసో తెలియకో ఎదుటి వారిని నిందిస్తూ మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ మనం ప్రతిరోజు గుడికి వెళ్ళి పూజించినప్పటికీ కూడా శని భగవానుడు మనల్ని క్షమించడు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి? ఎన్ని వారములు తిరిగినప్పటికీ కూడా శని భగవానుడు కరుణ మా పైన కలగటం లేదని బాధపడేవారు రేపు శని త్రయోదశి నాడు మీరు ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అభిషేకం చెయ్యకపోయినా పర్లేదు, కానీ ఈ చిన్న క్రియ చేసిరండి. మీరు నవగ్రహముల దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని చూస్తూ, స్వామి ఇప్పుడు వరకు తెలుసో తెలియకో నా మాటల వల్ల కానీ నా చేతల వల్ల కానీ ఎవరినైనప్పటికీ కూడా బాధ పెట్టుంటే శని భగవానుడు ముందు మీరు నుంచుని అవన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుని నన్ను ఈ ఒక్కసారికి క్షమించు తండ్రి అని చెప్పి ఆ స్వామి ఎదురుగా మీరు ఆ స్వామికి మాట ఇచ్చి శివాలయంలో దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ స్వామి చుట్టూ అవకాశం ఉంటే చేయండి, లేక శివాలయంలో చేయండి. చేసి ఆ ఈశ్వరుని కూడా దర్శించి మీరు ఇంటికి రండి. అయితే ఆ రోజంతా కూడా మీరు మనసులో ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహే తన్నో మంద ప్రచోదయాత్ అవకాశమున్నంత వరకు కూడా ఈ యొక్క మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మరలా శని త్రయోదశి వచ్చే లోపుగానే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అష్టమ శని, అర్ధాష్టమ శని, సమస్త శనిగ్రహ దోషములు తొలగి మీరు తలపెట్టిన కార్యములు విజయవంతంగా పూర్తి చేసుకోవటమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యం కలిగి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది. క్రమశిక్షణలో పెట్టే బాధ్యత శని భగవానుడు తీసుకుంటాడు అని చెప్పి మన పెద్దలు మన శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. మరి మనం ఎందుకని ఈ శని జరుగుతున్న దశల్లో కానీ అష్టమ శని కానీ ఏలినాటి శని జరుగుతున్నప్పుడైనప్పటికీ కూడా మనం జ్ఞానోదయం పొంది ఈ చిన్న క్రియ ఆ స్వామి దగ్గర తప్పయింది మరలా చెయ్యను అని చెప్పి ఒక్కసారి చెప్పి మరలా చేయకుండా మీరు ఉన్నట్లయితే తప్పకుండా స్వామి కరుణ వెల్లువలాగా వచ్చి తీరుతుంది. మరి మీకు నమ్మకం ఉంటే రేపు శని త్రయోదశి నాడు ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి. మీకు ఎంతటి అద్భుత ఫలితాలు వస్తాయో ఆశ్చర్యపోతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.